ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. మొత్తానికి మొత్తంలో ఇవాళ మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి భారీ కీలక అప్డేట్ వచ్చింది. మొత్తానికి fourteen thousand four hundred and twenty eight ఖాళీలతో మనకు అంగన్వాడీ ఉద్యోగాల జాతర కొనసాగుతుంది. మనకు వారంలోపే నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్టుగా అధికారికంగా అధికారిక వర్గాల ద్వారా తెలియజేస్తారు. అయితే దీనికి సంబంధించి తెలంగాణలో అంగన్వాడీ ఉద్యోగాలు టైప్ ఆఫ్ జాబ్స్ ఏమి ఉంటాయి, ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ఇప్పటికే డిస్ట్రిక్ట్ వైజ్ ఇచ్చాను. ఇవాళ మొత్తానికి మీ విలేజ్ వైజ్గా వేకెన్సీ డీటెయిల్స్తో పాటు అప్లికేషన్ తేదీ ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఇప్పట్లో ఆల్రెడీ తెలంగాణలో కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి. వాటికి సంబంధించి పర్టికులర్ తీసే డీటెయిల్స్ తెలుసుకోవడంతో పాటు కూడా మిగతా ఈ ఫోర్టీన్ థౌజండ్ ఉద్యోగాలు కూడా మనకు వారం లోపే నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో మన తెలంగాణ సర్కార్ అంటే ముఖ్యంగా మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వచ్చినటువంటి బిగ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి fourteen thousand four hundred and twenty eight ఖాళీలతో మనకి అంగన్వాడీ ఉద్యోగాల జాతర నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది మన వారం లోపే. సో డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీ ఎలా సార్ అని చాలామంది అడుగుతా ఉన్నారు. ఆ వెబ్సైట్ ఓపెన్ కావలేదు కొందరు చెప్పారు. ఆ వెబ్సైట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వీడియో కింద అన్ని జిల్లాల వారీగా మీ గ్రామ గ్రామాల వారీగా ఆల్ డీటెయిల్స్ ఇచ్చాను. అయితే వీళ్ళకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, ఒక్క రూపాయి కూడా అప్లికేషన్ ఫీ ఉండదు. మరి విద్యా అర్హతలు ఏమడిగారంటే మినిమం ఈసారి అంగన్వాడీ టీచర్లకు ఇంటర్మీడియట్ బేసిక్ అడిగారు. తర్వాత సూపర్వైజర్ వాళ్ళకి మాత్రం degree, any degree, open degree వాళ్ళు కూడా అప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు. మిగతా ఆయా వర్కర్ తదితర పోస్టులకు మాత్రం ఎయిత్ క్లాస్ స్టాండర్డ్ లేదా సెవెంత్ క్లాస్ వరకు ఎడ్యుకేషన్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుందని చెప్పేసి తెలియజేశారు. అయితే ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ నేను మాటల్లో చెప్పడం కాకుండా మొత్తానికి మొత్తంలో మీకు వీడియో కింద వన్స్ లింక్ మాత్రం up to date information auto information ఇవ్వడం జరిగింది. చాలా ఫుల్ఫిల్గా మీకు అర్థమయ్యే విధంగా చాలా స్పష్టంగా ఉంటుంది, ఓకేనా? ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఎటువంటి సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా, డౌట్స్ వచ్చినా తప్పకుండా మీ ఒపీనియన్ని మాత్రం తెలియజేయండి. అలాగే ఈ వీడియోని వేలాది మంది తెలంగాణ మహిళా నిరుద్యోగులకు ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత ఈ అంగన్వాడీ ఉద్యోగాల గురించి వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని తెలియజేస్తూ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Thanks for watching. జై హింద్.